హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Swiggy Zomato బంద్ కానుంది. 27 అలాగే 31వ తారీఖున స్విగ్గీ అండ్ జొమాటో అండ్ ఏవైతే ఈ బ్లింకిట్ ఇవన్నీ ఉన్నాయో ఇవి బంద్ కానున్నాయి. మనం ఎక్కువగా చూసుకున్నట్లయితే రీసెంట్ టైమ్స్లో మన బిజీ షెడ్యూల్స్ వల్ల మనం ఫుడ్ అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకునే దానికన్నా మనం ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేది స్విగ్గీ జొమాటో. ఎందుకంటే ఇప్పుడు స్విగ్గీ జొమాటో మనం చూసుకున్నట్లయితే 10 మినిట్స్లో డెలివరీ అంటూ మనకి చాలా వచ్చాయి. సో ఈ 10 మినిట్స్ డెలివరీ జనాలకి రిసీవ్ చేసుకునే వాళ్ళకి బాగానే ఉంది, కానీ ఎవరైతే స్విగ్గీ అండ్ జొమాటో అలాగే బ్లింకిట్ డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రం ఒక పెద్ద కఠినంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక 10 మినిట్స్ డెలివరీ అలాంటిది ఇలాంటి ట్రాఫిక్ ఇంత హెవీగా ఉండే సిటీస్లో అంటే చాలా కష్టమని మనందరికీ తెలిసింది. అలాంటిది స్విగ్గీ జొమాటోలో మనకి 10 మినిట్స్ డెలివరీ పెట్టడం వల్ల నిజంగా ఈ ట్రాఫిక్ వల్ల వాళ్ళు ఎంతమంది యాక్సిడెంట్ పాలవుతున్నారు అనేది అనేక రకాలుగా మనం చాలా వీడియోస్ చూస్తూనే ఉన్నాం. చాలా సిచ్యువేషన్స్లో వీళ్ళకి యాక్సిడెంట్స్ అవుతున్నా సరే ఎవరు పట్టించుకోకపోవడం, అలాగే వీళ్ళకి గనక చాలా వరకు వీళ్ళకి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ వీళ్ళకి ఇవ్వాలి అంటూ వీళ్ళు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. మొత్తానికి ఇప్పుడు వీళ్ళకి ఇదే కరెక్ట్ టైం కాబట్టి న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి వీళ్ళు కరెక్ట్ ప్రాపర్ ప్లానింగ్ చేసుకొని 27th అలాగే ఈ 31st మనకి న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ 31 మనకి న్యూ ఇయర్ సందర్భంగా చాలా డెలివరీస్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువగా సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటుంది కాబట్టి డిసెంబర్ 31 కాబట్టి చాలా వరకు చాలా మంది ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు బిర్యానీ ఆర్డర్ చేసుకోవడానికి. ఎందుకంటే మనకి ఇయర్ ఎండింగ్ కాబట్టి చాలా మంది స్విగ్గీ జొమాటో మీద ఎక్కువగా పడడం జరుగుతుంది. సో ఏదేమైనా ఇదే వాళ్ళకి ప్రాపర్ టైం అని వీళ్ళు తెలుసుకొని ఇప్పుడే ప్రాపర్ టైంలో ఇలా నిరసన తెలియజేయడం వల్లే వీళ్ళకి ఒక న్యాయం అందుతుంది. వీళ్ళకి కూడా కొన్ని కొన్ని పాయింట్స్ ఉండాలి, వీళ్ళకి కూడా కొన్ని వేతనాలు చెల్లించాలి అంటూ వీళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ వీళ్ళు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కానీ వీళ్ళకి వేతనాలు కానీ మంచిగా ఉండే ఛాన్సెస్ ఉండాలి అంటూ వీళ్ళు కోరడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 10 మినిట్స్ డెలివరీ పెట్టడం జరిగింది. ఈ 10 మినిట్స్ డెలివరీ ఏదైతే ఉందో నిజంగా వీళ్ళకి ఒక క్లిష్టమైన పరిస్థితి అని చెప్పుకోవాలి. ఎందుకంటే 10 మినిట్స్లో మనం రీచ్ అవ్వడానికి ఎక్కడికైనా వెళ్ళాలంటేనే ట్రాఫిక్ ఎంతలా ఉంటుంది అనేది మనకి తెలిసింది. ఈ 10 మినిట్స్లో మనం రీచ్ అవ్వడానికి మనమే చాలా కష్టపడుతుంటాం. అలాంటిది ఈ స్విగ్గీ జొమాటో వాళ్ళు డెలివరీ బాయ్స్ అయితే వీళ్ళు ఫుడ్ ప్రాపర్గా ఫుడ్ సెక్షన్ దగ్గరికి తీసుకొని వెళ్ళడానికి, ఆ పార్సల్ తీసుకోవడానికి వెళ్ళడానికే వీళ్ళకి 10 మినిట్స్ టైం పడుతుంది. అలాగే అక్కడ టైంకి ఫుడ్ ప్రిపేర్ అవ్వదు. అలాగే ఫుడ్ ప్రిపేర్ అవ్వక పక్షంలో వీళ్ళు అక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ వీళ్ళు ఫుడ్ రిసీవ్ చేసుకునే దగ్గర కూడా చాలా క్యూ లైన్ ఉండడం జరుగుతుంది. ఆ క్యూ లైన్ ఉండడం వల్ల కూడా వీళ్ళకి చాలా టైం పడుతుంది. అలాంటిది ఇంత ట్రాఫిక్ ఉన్నా సరే వాళ్ళు 10 మినిట్స్లో డెలివరీ ఎలా చేయగలరు? అలాగే వీళ్ళకి ఏవైతే ట్రాఫిక్ చలాన్స్ పడతాయో అవి ఎలాంటి కంపెనీ మాత్రం వీటిని చెల్లించే పరిస్థితి లేదు. ఎవరైతే డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళే ఈ చలాన్స్ కూడా కట్టే పరిస్థితి నెలకొంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 10 మినిట్స్ డెలివరీ అన్నప్పుడు వీళ్ళు చాలా ఫాస్ట్ ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ ఉండడం వల్ల చాలా యాక్సిడెంట్స్ జరగడం, అలాగే వీళ్ళు ఫోన్ యూజ్ చేస్తూ డ్రైవింగ్ చేస్తారు. ఒక్కోసారి వీళ్ళు ర్యాష్ డ్రైవింగ్ చేయడం వల్ల కూడా వీళ్ళకి కొన్ని కొన్ని చలాన్స్ పడినప్పుడు కూడా ఈ చలాన్స్కి కంపెనీకి ఎలాంటి సంబంధం ఉండదు. చాలా వరకు మనం ఏమనుకుంటామంటే వీళ్ళకి ఏముందిలే, స్విగ్గీ కంపెనీ చూసుకుంటుంది, జొమాటో కంపెనీ తరపు నుంచి వీళ్ళు చలాన్స్ తీసుకుంటారు, కడతారు అనుకుంటారు. కానీ ఇక్కడ నిజం ఏంటంటే అసలు ఈ చలాన్స్ కూడా వీళ్ళే కట్టుకోవాల్సిన పరిస్థితి. డెలివరీ బాయ్స్దే ప్రాపర్ మొత్తం ఇంపార్టెన్స్, వీళ్ళ చలాన్స్ వీళ్ళే కట్టుకోవాలంట, ఎలాంటి రైట్స్ కూడా కంపెనీ తీసుకోదంట. అలాగే మనం చూసుకున్నట్లయితే మొత్తానికి డెలివరీ బాయ్స్ కష్టాలు మనం చూసుకున్నట్లయితే ఇంత హెవీ ట్రాఫిక్లో వీళ్ళు ప్రాపర్ టైంకి 10 minutes delivery system వల్ల చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇన్నాళ్ళు వీళ్ళు వెయిట్ చేసి ఇప్పటికైనా వీళ్ళు నిరసన తెలియజేయకపోతే వీళ్ళ డిమాండ్స్ వీళ్ళకి అందవు అనే ప్రయత్నంలో మొత్తానికి ఈ 27th అలాగే ఈ 31st ఏదైతే ఉందో ఆ రోజున వీళ్ళు బంద్ని పిలుపునివ్వడం జరుగుతుంది. ఆ రోజు నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. సో చూడాలి వీళ్ళ డిమాండ్స్ వీళ్ళకి ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే ఎప్పటిలాగే ఈ న్యూస్ వచ్చి వెళ్ళిపోవడం కప్పిపుచ్చిపోవడం అవుతుందా, లేదంటే వీళ్ళకి ఏమైనా డిమాండ్స్ వీళ్ళ డిమాండ్స్ క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉందో లేదో మరి తెలియాలి, చూడాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.